మీట్ సందర్భంగా మాట్లాడటం ఏంటంటే, మొన్న బాన్సోడ్ల కాసుల బాలరాజు చంద్రశేఖర్కు గల్ల పట్టిండనే చెప్తున్నారు అంతా. గల్ల ఎందుకు పట్టిండ్రని కారణాలైతే చెప్పకచ్చిర్రు. మీరు ఇంతమంది అక్కడ ప్రెస్ మీట్ ఇచ్చిర్రు, సతీష్ గాని బాలకృష్ణ గాని వీళ్ళందరూ ఎందుకు పట్టిండు గల్ల? పన్నెండు గంటల రాత్రి ఒక బాన్సువాడ మున్సిపల్ చైర్మన్ గా పోటీ చేస్తున్న ఆయన కాన్స్టిట్యూషన్ల ఆయన వార్డులో పోయి డబ్బులు పంపకం చేస్తున్నావా ఇంకోటి చేస్తున్నావా అది పక్కా పెట్టు. నువ్వు ఎవరితో పోయినావయ్యా? నేను వెంకట్రామరెడ్డి దగ్గరికి పోయినావు అంటున్నావు, తప్పు లేదు, మేము కూడా దానికి సహకరిస్తాం. నువ్వు ఎవరితో పోయినావు? నువ్వు పోయింది ఎలమంచిలి శ్రీనివాసరావుతోని. ఎలమంచి శ్రీనివాసరావు వాడు టీఆర్ఎస్ నాయకుడు. టీఆర్ఎస్ నాయకుడు ఎంత పోయి అది మళ్ళా నిబంధనలకు విరుద్ధంగా, ఎందుకంటే మరి తొమ్మిదో తారీఖు ఐదు గంటల నుంచి ఎవరు బయట నుంచి వచ్చిన వాళ్ళు పోద్దు, మేము పోయినాం మీరు పోయిరు మాట్లాడచ్చు అది వేరు. కానీ ఆ రోజు నైట్లో పోయి డబ్బులు పంచటానికే పోయి ఇలా పంచలేదు, మేమేదో ఈ విషయంకి పోయినాం ఆ విషయంకి పోయినాం అన్నాడు తప్పు. దాని మీద పాత బాలకృష్ణ మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు? ఇవాళ బాన్సువాడ బాన్సువాడ మొత్తం నేను చెప్తే నేనట్టు మాట్లాడతాడు. అయ్యా బాలకృష్ణ, నువ్వు ఎసుంటోడో జనంకి అందరికీ తెలుసురా బాపు. పోచారం శ్రీనివాసరెడ్డి అంటున్నావు, ఎన్ని రోజులు ఉన్నావు? పది సంవత్సరాలు ఉన్నావు. మళ్ళీ ఎంపీ ఎలక్షన్లలో రాత్రికి రాత్రి పుల్లు నైట్ దాకా అయితే ఆడ కూర్చున్నావు ఆడ కూర్చున్నావు, మళ్ళీ పొద్దుగాల లేచాడు ఆ పక్కకు పోయినావు. మరి ఎందుకు పోయినావు చెప్పు బిడ్డ. ఇలా మాట్లాడుతున్నావు రౌడీ రౌడీ అంటావు బాలరాజు. ఎక్కడ రౌడీ విజం చేసిర్రా భయ్? ఇది రౌడీ విజమా? అయినా బాన్సోల్లా ఒక మున్సిపల్ చైర్మన్ గా పోటీ చేస్తున్నాడు, ఆయన వాటిలో డబ్బులు పంచబోయినప్పుడు గల్ల పట్టకుండా ముద్దాడతారా? పాల్తున్నా కొడుక ముద్దాడతారా? తప్పు చేసి ఇలా నువ్వు మాట్లాడుతున్నావు, దాన్ని ఎన్కేసుకొస్తున్నావు. గుద్ద బల్పు మాటలు మాట్లాడితే చెండలు చెండలు తీసాం బిడ్డ, ఏమనుకుంటున్నావు? రెండోది ఏమన్నావు నువ్వు? పెద్ద మనిషికి ఏమన్నావు? పోచారం శ్రీనివాసరెడ్డికి, పోచారం శ్రీనివాసరెడ్డి పెద్ద మనిషి, నువ్వు బాలరాజుని ఎంటు ఉంచుకుంటే నువ్వు కూడా పెద్ద రౌడీ అవుతావు అన్నావు. అబ్బే సిగ్గు శరం ఉన్నదా బడివే? చెండలు తీసేస్తాం బిడ్డ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే. బాలకృష్ణ ఏమన్నావురా పెద్ద మనిషికి? ఇవాళ పెద్ద మనిషి లేకుంటే బాన్సువాడ కాన్స్టిట్యూషన్ లేదు, బాన్సువాడ కాన్స్టిట్యూషనే పెద్ద మనిషిరా. ఎందుకు మాట్లాడుతున్నావు ఇష్టం వచ్చినట్టు? ఇవాళ విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, మరి అభివృద్ధి విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, డ్రైన్ల విషయంలో కానీ, కుల సంఘాల విషయంలో కానీ దేంట్లో అనుకున్నారమ్మా పెద్ద మనిషి? చెప్పురా బాపు చెప్పు. పెద్ద మనిషి మీద మాట్లాడేటప్పుడు చిగ్గుచరం ఉండాలి. నువ్వు పెద్ద రౌడీరా, నువ్వు రౌడీ ఉండి ఇంకొకరికి మాట్లాడతావు బిడ్డ. ఎక్కడైనా బాన్సోడరా ఆడ చూసుకుంటా ఈడ చూసుకుంటా బాలరాజుకు చెప్తున్నావు, ఈడికి రాడికి యాడికేస్తావురా? రేపు అంబేద్కర్ చౌరాస్తా కాడికేస్తావు, ఒక ఎంట్గా కూడా పీకలో బిడ్డ. సవాల్ చేసి చెప్తున్నావు. ఎవడి మాట్లాడతావురా నువ్వు? మాట్లాడేది బాలరాజు ఒక రౌడీ.
నువ్వు రౌడీ ఉండి బాలరాజుకు రౌడీ అంటావా? అయినా పార్టీ కోసానికి క్యాండిడేట్లు లేని రోజు కూడా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ బతికిచ్చిన వ్యక్తిరా బాలరాజు. మాట్లాడుతున్నావు అవులేగాని లెక్క మాట్లాడితే వెళ్ళారా? నువ్వు మొన్న మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే ఎలక్షన్ ఆడున్నావురా బాయ్. ఇవాళ ఏనుగురా విద్దురు ఉన్నాడు, ఇంకోడు ఉన్నావు, ఇంకో మాటలు తెగుతున్నావు. ఇవాళ చెప్పు, బాలరాజు అలా చేయాలి ఇలా చేయాలంటే బాలరాజుకు వీళ్ళంతా ఎంతమంది మోసం చేసిర్రా బాయ్? మీరందరు మోసం మోసం చేసిన వాళ్ళు అందులో ఉన్నారు కాబట్టి బాలరాజు ఇలా మాట్లాడుతున్నారు. బాలరాజుకు మొన్న ఎమ్మెల్యే టికెట్ వచ్చేది, దాన్ని ఈయనకి ఆనికి ఎక్కడో స్థానిక లేని నాయకునికి ఇయ్యమని చెప్పిన నాయకులు మీ దగ్గర లేరా అని చెప్తున్నా. ఇవాళ బాలరాజు గాని పోచారం శ్రీనివాసరెడ్డి గాని బాన్సువాడ నియోజకవర్గానికి అభివృద్ధి చేయటానికి కంకణం కట్టుకొని ముందుకు కదులుతున్నారు. మీలాగా పాల్తు మాటలు పాల్తు మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు, మర్యాద ఉంచుకోరు అని చెప్తున్నా. అరే బిడ్డ ఏమన్నావు మొన్న మైనార్టీ సోదరులారా, అరే మాకెలావుడు అన్నాడు. ఎవరికన్నారా మాకెలావుడు? ముస్లిం సోదరులకు అన్నాడా? నువ్వు పాల్తగా లెక్క ముస్లిం సోదరులు ఎందుకు ఎందుకు వేసుకొని వస్తున్నావురా? ముస్లింలు సోదరులల్లా ఎవడైతే వచ్చాడో ఆయనకి మాకెలావుడు అన్నాడు. ఎవరికన్నాడు ముస్లిం సోదరుకు? ముస్లిం సోదరులు అందరికీ ఆయన అన్న తమ్ముడు లెక్క ఉంటాడు, మంచి ప్రేమగా ఉంటాడు. నువ్వేదో పాల్తుపు మాటలు మాట్లాడితే మర్యాద ఉండదు బిడ్డ బాలకృష్ణ. నువ్వు ఎప్పుడైనా పోచారం శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయిన వ్యక్తివి, భాస్కర్ రెడ్డి దగ్గర చుట్టుముట్టు రోజు ఉండేటి పాల్తు నా కొడుక ఇయ్యల్లా వాళ్ళ గురించి మాట్లాడే అవసరం ఎవరు బిడ్డ? చెండాలు చెండాలు తీసేస్తాం. పోచారం శ్రీనివాసరెడ్డి గారి గురించి కానీ భాస్కర్ రెడ్డి గురించి కానీ ఎవరి గురించి మాట్లాడినా మర్యాద ఉండదని ఈ ప్రెస్ ముట్టుముఖంగా నీకు హెచ్చరిక చేస్తున్నాం బిడ్డ. మర్యాద మర్యాద ఉంచుకొని మాట్లాడేప్పుడన్నా మాట్లాడే పద్ధతి నేర్చుకొని మాట్లాడు బిడ్డ. నువ్వు మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడే దమ్ము ధైర్యం మాకున్నదిరా బిడ్డ, అది గుర్తుంచుకొని మాట్లాడుకో. బాలరాజు ఇవాళ నరుకుతున్నావు కదా నువ్వు బిడ్డ, బాన్సాలు ఎన్ని ఎన్ని గెలిపిస్తారు నువ్వు? ఒక్క ఒక్క కౌన్సిలర్ అన్న గెలిపిస్తా నీ దమ్మున్నదా? ఇవాళ బాలరాజు ఆధ్వర్యంలో, పోచారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో, భాస్కర్ రావు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ మొత్తం పంతొమ్మిదికి పంతొమ్మిది గెలుస్తున్నారా? మీరేదో తప్పుడు ఆరోపణలు వేసి మరి అక్కడ ఓట్లు పడాయి ఏదో పడాయి బాలరాజు మీద యాంటి మాట్లాడి బాలరాజుకు గెలకుంటా మాట్లాడితే మేము ఏదో చేస్తాము, బాలరాజు ఓడిపోవాలని మాట్లాడారు. మరి ఏం బికిర్రా ఇవాళ? ఇలా బాలరాజు భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు, చైర్మన్ అవుతున్నాడు. కావాలంటే చూడరా బాలకృష్ణ, రేపు పదమూడో తారీఖు రేపు తెలిసిపోతారు రేపు మధ్యాహ్నం దాకా బిడ్డ. ఖచ్చితంగా ఇదే హెచ్చరిక చేస్తున్నా. ఈ మా ప్రెస్ ముట్టు ముఖంగా మా వర్ని మండల లీడర్ల సమక్షంలో నీకు హెచ్చరిక చేస్తున్నా. ఏదైనా అదుపులో పెట్టి మంచిగా మాట్లాడితేనే మర్యాద బిడ్డ. యాడ చూసుకుందామంటే ఆడికేస్తాం, దమ్ము ధైర్యం అన్ని ఉన్నాయి. ఎక్కడ నీ అంబేద్కర్ చౌరస్తకు రాలా, వర్నిలా గుర్రంబొమ్మ సుభాష్ చంద్రబోస్ కాడికి రాలనా బిడ్డ యాదైనా చూసుకున్నా మేము ఎప్పుడు సిద్ధమే. మా సారు గురించి కానీ భాస్కర్ రెడ్డి గురించి కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద ఉండదని చెప్తున్నాం. అరే తల్లు పాలు తాగి తల్లు రొమ్ము గుద్దు గుద్దిన మూర్ఖుడిరా నువ్వు, నువ్వు మంచోడియా తెలుసురా బాన్సువాడ ప్రజలకందరికీ. ఇంకొకళ్ళ గురించి మాట్లాడతావు నువ్వు, బాన్సువాడ ప్రజల గురించి ప్రజలకు అంతా తెలుసు నువ్వేం చేసినావు ఏం కథలు ఎలా ఇవాళ మాట్లాడుతున్నావు బిడ్డ, జాగ్రత్త అని చెప్తున్నా ఈ సభాముఖంగా మాట్లాడి.
మొన్న బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా ఏదైతే ఇందూరు శేఖర్ గారు రాత్రికి రాత్రి పోయి టీఆర్ఎస్ వాళ్ళ ఇంటికి పోయి, ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మరి టీఆర్ఎస్ వాళ్ళ ఇంటికి పోయి ఆ రోజు ఏదైతే డబ్బులు పంచే కార్యక్రమంలో పాల్గొంటానని పోయిండో అడ్డంగా దొరికిపోయానని చెప్పేసి మరి రుద్రూరులో ధర్నాలు చేసి మా దేవుడు లాంటి నాయకుడి మీద పోచారం శ్రీనివాసరెడ్డి ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆయన కార్యకర్తలు, నా పార్టీ, నా కార్యకర్తలు, నా కాన్స్టిట్యున్సీ అని డెవలప్ కోసం మాట్లాడే వ్యక్తి మీద మాట్లాడటం ఇంత సిగ్గుసేటు. బాలరాజన్న కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తి. మరి బాలరాజన్న నీకు జీవం పోసిన బాలరాజన్న మీదనే నువ్వు అదే వాళ్ళ పోయి నువ్వు బాలరాజన్న మీదనే వ్యతిరేకంగా నువ్వు ఏదైతే డబ్బులు పంచే కార్యక్రమంలో పోయినావో ఆ బాలరాజన్న నీకు అడ్డంగా దొరికి దొరకబట్టాడు. ఇంకోటి, నువ్వు శేఖర్ గారు నీ ప్రతిసారి నీ మోసాలే. నువ్వు ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ రెండు వేల పదిహేను పదహారులో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ నువ్వు ఉమ్మడి మండలంలో ఆ రోజు నాకు ఎంపీపీ క్యాండిడేట్ గా నువ్వు డిక్లేర్ చేస్తూ నువ్వు పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఆ రోజు నువ్వు మూడు ఎంపీటీసీలు కూడా గెలిపిస్తానని చెప్పేసి ఆ రోజు నన్ను మోసం చేసినావు. ఒక్కొక్క ఎంపీటీసీకి లక్షన్నర కాడికి ఇయ్యమని చెప్పేసి నువ్వు ఇప్పించి నువ్వు అక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా నువ్వు టీఆర్ఎస్ కు సపోర్ట్ చేసినావు. అది నిజం కాదా? ఆ రోజు నాకు కూడా మోసం చేసినావు. ప్రతిసారి నువ్వు పార్టీలో మోసం చేస్తూ నువ్వు ఆడ ఏదే ఏదైతే నువ్వు జనాల్లో గోడ మీద ఉంటూ అటు ఇటు బ్యాలెన్స్ గా ఉంటూ నువ్వు గెలుస్తున్నావు. కానీ నువ్వు వన్ సైడ్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావు, వన్ సైడ్ నాయకుడు కావు. నువ్వు అటు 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 ఇటు డ్రామా చేస్తూ గెలుస్తున్నావు కానీ నువ్వు నిజాయితీ నాయకుడు అయితే కావని నేను ఈ సందర్భంగా నువ్వు బాలరాజు అన్న మీద ఏదైతే నువ్వు వ్యతిరేకంగా పోయినావో అది నీ సమన్వయం కాదు, అసలు పద్ధతే కాదని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను హెచ్చరిస్తున్నాను.
మొన్న తొమ్మిదో తారీఖు రాత్రి జరిగిన సంఘటన, బాన్సువాడలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఇందూరు శేఖర్ గారు ఎలక్షన్ నిబంధనలకి విరుద్ధంగా పరాయి గ్రామం వాళ్ళు బాన్సువాడలో ఉండకూడదనే నిబంధనని తొక్కుపెట్టి ఆ రోజు రాత్రి బాన్సువాడలో బీఆర్ఎస్ వాళ్ళ ఇంటిలో ఉండి డబ్బులు పంచడం అనేది చాలా గర్హనీయం. ఇలాంటి సంఘటన తప్పు చేసి దొరికిపోయిన తర్వాత కూడా మేము తప్పు చేయలేదన్నట్టు మేము ఏదో నిజాయితీగా ఉన్నదని చెప్పి ధర్నా చేయడం మరీ ఇంత దురదృష్టకరం అది. దానితో పాటు ఏదైతే బాలరాజు గారిని విమర్శించడం, మన శ్రీను పోచారం శ్రీనివాసరెడ్డి గారిని విమర్శించడం, భాస్కర్ రెడ్డి గారిని విమర్శించడం ఇది మంచి పద్ధతి కాదు. ఇందూరు శేఖర్ గారు ఇలాంటి మీరు తప్పు చేసి ఒప్పు చేశామన్నట్టు మాట్లాడటం అనేది మరీ ఇంత విచ విడ్డూరంగా ఉంది. ఇలాంటి మాటల్ని మా కాంగ్రెస్ సత్యనారాయణపురం వర్ని మండలం తరఫున మా నాయకులు, కార్యకర్తలు అందరూ ఖండించడం జరుగుతుంది. తప్పు చేసిన వారు ఒప్పు అన్నట్టు ఉండడం కూడా మంచి పద్ధతి కాదు. ఇక నుంచైనా మీరు పద్ధతి మార్చుకోవాలి. మార్చుకుని మీరు ఏ పార్టీలో ఉన్నారో ముందు అందరికీ చెప్పండి. మీరు బీఆర్ఎస్ లో ఉన్నారా, కాంగ్రెస్ లో ఉన్నారా? కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ కి సపోర్ట్ గా ఉండడం అనేది చాలా మంచి పద్ధతి కాదు. ఇలాంటి సంఘటనలు చేసి మళ్ళీ మా మీదే దౌర్జన్యం చేయడం, మేము చేసి మేము దౌర్జన్యం చేసామనడం కూడా మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతిని మీరు మార్చుకోవాలని మా వర్ని మండలం తరఫున కాంగ్రెస్ కార్యకర్తలందరం ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్.
పార్టీ కాంగ్రెస్ పార్టీ కాసుల బాలరాయన నాయకత్వం, కాసుల బాలరాయన నాయకత్వం. ఇంకా చెప్పు.
పోచారం సీనన్న నాయకత్వం, పోచారం సీనన్న నాయకత్వం, పోచారం సీనన్న నాయకత్వం.